This is Priya. Welcome to Money News.
భవన కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షులు అనంతన్న గారు మరి పన్నెండేళ్ల క్రితం మన ఇదే శేర్లింగంపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలి, లేదు కనీసం డబుల్ బెడ్రూమ్లన్నా శాంక్షన్ చేయాలని చెప్పేసి. మరి నిజంగా కూడా ఈ శేర్లింగంపల్లిలో ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చదువుకున్న విద్యార్థు విద్యార్థులకు ఉద్యోగాలు లేవు, పేదలకు ఇండ్లు కట్టుకుందామంటే జాగాలు లేవు. మరి గతంలో కూడా స్టాలిన్ నగర్లో ఎంతోమంది గుడిసెలు వేసుకున్నారు. మరి చాలా మటుకు ఆ గుడిసెలను వీకేయడం జరిగింది. మరి ఇంకా ఎంతో ప్రైవేటు సంస్థలకు ఈ ప్రభుత్వము అతి తక్కువ రేటుకు ఇచ్చి మరి పేదలకు భూమి లేకుండా చేస్తున్న ఈ ప్రభుత్వాలు, మరి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు మరి పునరాలోచన చేసి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కట్టి కేటాయించాలి. అదే అది లేని పక్షాన కనీసం డబుల్ బెడ్రూమ్లన్నా శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈరోజు భవన కార్మికుల అధ్యక్షులు అనంతన్న గారు మరి కమిటీ సభ్యులందరి తరపున మరి ఎంఆర్ఓ గారికి, శేర్లింగంపల్లి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ యొక్క బీద బడుగు బలహీన వర్గాల కోసం త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా మా ఒక సంఘం ద్వారా ఆయనను కలవాలని ఆలోచన పెట్టాం. ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా నిరుపేదలకు ఇండ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం, పోరాటం చేస్తాం.
ఈ భవన నిర్మాణ కార్మికులకు ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము పన్నెండు పదమూడు సంవత్సరాల సంధి పోరాటం చేసుకుంటూ సర్వే నెంబరు వంద నెంబరు నూట ఒక్క నెంబరు మదీనాగూడలో ఉన్నటువంటి ఆ భూమిలో మేము రెండు వేల పన్నెండుట్లో పెట్టినాము. ఇప్పటి వరకు కూడా మాకు అందరికీ అందమైన బిల్డింగులు కట్టిస్తున్నాము, అందరికీ భవనాలు కట్టిస్తున్నాము.
ఆ, ఈ పగ్గల్లీలో అమర్వంశ్ ఉంటారు. అరే అమర్వంశ్ అంటున్నారు ఢిల్లీలో.
ఈ భవనాలు కట్టించే కార్మికులకే ఉండడానికి ఇల్లు లేదని చెప్పి మేము ఇప్పటి వరకు పోరాటం చేస్తుంటే మాకు ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూములు కానీ, జాగలు కానీ, స్థలాలు కానీ, పట్టాలు కానీ ఇంతవరకు ఇయ్యలేదని చెప్పి మరి ఈ పదమూడు సంవత్సరాల సంధి పోరాటం చేసిన ఫలితంగా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము మమ్మలను, మా బాధలు, మా మా యొక్క ఇరు ఇరుకిరుకు విధానాలు, ఇల్లు లేని వాళ్లకు, నిజమైన కార్మికులకు కార్డు ఉన్నవారికే ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము అన్నగారితో పాటు మరి రామచంద్ర అన్నగారితోటి మా సంఘ సభ్యులు మరి వెంకన్న గారు, మరి మా సంఘ సభ్యులు సతీష్ గారు, మరి మా సం మా వికారాబాద్ అధ్యక్షుడు మరి మా మాటుగూడెపు కృష్ణయ్య గారు, మరి అదేవిధంగా లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా మరి మల్లికార్జునరావు గారు, ఇంతమంది కలిసి మరి ఇంకా చాలామంది ఏది ఒక పోరాటం చేసుకుంటా ఇంతమంది రాకుండా మేము ముఖ్యమైన వాళ్ళం వచ్చి మా యొక్క నిజమైన పోరాటాన్ని తెలుపుతూ మా కార్మికులకు స్థలాలు కానీ పట్టాలు కానీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని మేము <clears throat> Canada దేశంలో ఉన్నట్టు కార్మిక సంఘాలకు అప్పుడు రెండు వేల పదం పన్నెండుట్లనే కట్టించిండ్రు. ఆ మోడల్గా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని మేము అప్పుడే పెట్టినాము. డబుల్ బెడ్రూములు ఇక్కడ నేర్చుకున్నారు కానీ మాకు ఇవ్వలేదని చెప్పి మా యొక్క వాదన ఇప్పుడు మాకు కట్టియాలని చెప్పి ఈ ఈ సంవత్సరము కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి కార్మికులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా గుర్తించి మరి బీసీ సంఘము ఐక్యవేదిక అధ్యక్షుడు మన <clears throat> బేరి రామచంద్రన్న గారి సపోర్ట్ తోటి మరి ఈ విధంగా మమ్మల్ని గుర్తించి అయిపోయి మరి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మేము మనవి చేస్తాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
జై.